Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు వీడియో వచ్చేసి braslet అయితే ఎలా చేశాను అనేది చూపిస్తానండి. సో ఏమేమి మెటీరియల్ వాడానో చూద్దాము. ఇది వచ్చేసి మోనాలిసా బీడ్స్ అండి, గ్రీన్ కలర్. నేను ఇప్పుడు పింక్ అయితే వేసుకున్నాను కదా, గ్రీన్ అయితే చేసి చూపిస్తాను. కట్ బీడ్స్, ఇది వచ్చి స్వరక్సి పోల్స్ అండి, real. Jump rings, fish lock, gold balls, kattutiga. నీడిల్తో అయితే కట్టుతీగ అల్లుతాం కదా, సో నేనైతే I pin అండి, ఇది మనము ఇయర్ రింగ్స్కి చేస్తాం కదా I pin, దాంతో కట్టుతీగ అయితే అల్లుతానండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు. సో ఇదన్నమాట, ఈ ఐటమ్స్తో ఈజీగా చేసుకోవచ్చు. సో ఎలా పెట్టాలనేది చూపిస్తున్నాను. ఇలా క్రాస్గా మనము చుట్టుకోవాలి. I pin ఎందుకు తీసుకున్నానంటే మనకు నీడిల్ అనేది గుచ్చుకుంటుంది కదా, గుచ్చుకోకుండా కూడా ఉంటుంది. అండ్ హోల్ చాలా చిన్నది వస్తుందండి మనకు. మనకు కావాల్సింది చాలా దగ్గరకు కావాలంటే హోలు చిన్నదిగా ఉండాలి కదా. సో అందుకని నేను ఈ పిన్ అయితే తీసుకున్నాను. నాకైతే చాలా ఈజీగా ఉంది, మీరు ఒకసారి ట్రై చేయండి కావాలంటే. ఇక్కడ ఎక్స్ట్రా కనిపిస్తుంది కదా, దాన్ని నీట్గా ప్రెస్ చేసుకోవాలి కట్టర్తో. చూసారా ఎంత హోల్ చిన్నది వచ్చిందో. ఇప్పుడు ఒక గ్రీన్ బీడ్ ఎక్కించుకొని మళ్ళీ చుట్టుకోవడం. ఈ విధంగా పెట్టుకొని పైనుంచి కిందకి చుట్టుకొని పిన్ను కిందే 2 సార్లు చుట్టుకోవాలండి. మనము పిన్ను గట్టిగా పట్టుకుంటే సరిపోతుంది. ఇలా గట్టిగా లాక్కొని కట్ చేసుకోవాలి. ఎడ్జ్ కట్ చేసుకోవాలండి. సో ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే ప్రెస్ చేసుకునేయాలి, మనకు గుచ్చుకోకుండా ఉండటానికి. సో చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇదే విధంగా అన్ని బీడ్స్ చుట్టుకోవాలి.
ఈ విధంగా మనము ఒక్కొక్క పక్క 2 2 లైన్స్ కదా వేసాము. సో నేను ఒక లైన్కి 6 అయితే వేసాను, 6 బీడ్స్ అయితే వేసాను. ఇప్పుడు మోనాలిసా బీడ్స్ ఫస్ట్ మనం పింక్ ఇలా అయితే చేశాను కదా. ఇప్పుడు మధ్యలో గ్రీన్ మోనాలిసా బీడ్ తీసేసి సైడ్ పెండెంట్ అయితే వేస్తున్నానండి. మనము సైడ్ చైన్స్కి వేసుకున్న పెండెంట్ అనమాట ఇది. సో దీని అయితే యాడ్ చేస్తున్నాను ఈ విధంగా. సో ఇలా ఎలా అటాచ్ చేస్తానో చూద్దాము. ఎంత లెంత్ ఉందో చూద్దామండి. 7 ఇంచెస్ అయితే సరిపోతుంది. కొద్దిగా బొద్దుగుండే వాళ్ళకైతే 8 ఇంచెస్. సో నాకైతే కరెక్ట్గా 6 ఉందండి, నేనైతే 7 పెట్టాను. ఇలా లాక్ చేసుకోవాలి, కట్టు తీగతోనే చుట్టుకోవాలండి. సో మనం బీడ్ వేసే ముందు చుట్టుకుంటాం కదా, ఆ విధంగా చుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ పెండెంట్ని బ్యాక్ సైడు హోల్స్ ఉంటాయి కదండి, నేనైతే ఆ హోల్లో నుంచి తీసి ఈ పక్క ఒక హోల్లోకి తీసుకుంటున్నాను.
సో ఈ విధంగా ఇప్పుడు మళ్ళీ మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ బీడ్స్ వేసుకొని అది పైకి రావాలండి. మనం చుట్టుకునేటప్పుడు కింద చుట్టుకోవాలి. ఈ chain వేసాం కదా, ఇదైతే పైన ఉండాలి. ఇలా ఇప్పుడు కింద మాత్రమే చుట్టాలి, దానికి అసలు టచ్ అవ్వకూడదు. ఇక్కడ కొంచెం జాగ్రత్తగా చుట్టుకోవాలి. సో ఈ విధంగా ఇలా 2 రౌండ్స్ అయ్యాక నీట్గా కట్ చేసుకోవాలి ఎడ్జ్కి. నెక్స్ట్ ఏమైనా అంటే ప్రెస్ చేసుకోవాలండి. అదేవిధంగా ఇటు సైడ్ కూడా కట్టుతీగతోనే చుట్టుకోవాలి.
ఇప్పుడు వైట్ బీడ్ అయితే యాడ్ చేద్దాము. కట్టుతీగలోకి ఈ రెండింటిని తీసుకోవాలండి. ఇప్పుడు లాక్ చేసుకుందాము, చుట్టుకుందాము. ఇలా క్రాస్గా పెట్టుకొని చుట్టుకోవాలి. మీరు ఫస్ట్ టైం నా వీడియో చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకన్ సింబల్ని కూడా ఆన్ చేయండి, నోటిఫికేషన్ కూడా ఆన్ చేసుకోండి. మీరు ఆర్డర్ చేసుకోవాలంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను నెంబర్ అయితే ఇస్తాను. సో ఈ విధంగా ఒక గోల్డ్, ఒక వైట్, మళ్ళీ ఒక గోల్డ్ బాల్ అయితే వేసాను. ఇప్పుడు ఒక జంప్ రింగ్ వేసి, జంప్ రింగ్ అనేది పైకి ఉండాలండి, జాగ్రత్త. ఇక్కడ మాత్రము చూసారా కిందకి వెళ్ళిపోతుంది, అలా కిందకి వెళ్ళకుండా పైకే ఉండాలి జంప్ రింగు. ఇప్పుడు చుట్టుకోవాలి. సో ఈ విధంగా 2 రౌండ్స్ వేసుకొని టైట్గా లాక్కొని ఎడ్జ్కి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే ప్రెస్ చేసుకోవాలి కట్టర్తో. సేమ్ అదేవిధంగా ఇటు సైడ్ కూడా రెండింటిని కట్టు తీగలోకి తీసుకొని లాక్ చేసుకోవాలి. ఐ పిన్తో చాలా ఈజీగా చేసుకోవచ్చండి, మీరు ఒకసారి ట్రై చేయండి. మనకు హోల్ అనేది చాలా చిన్నదిగా వస్తుంది, అలాగే పట్టుకోవడానికి కూడా వీలుగా ఉందండి. ఫిష్ లాక్ అయితే వేసుకోవాలి, మీ ఇష్టము, మామూలు హుక్ కూడా వేసుకోవచ్చండి. ఫిష్ లాక్ అనేది పైకే ఉండాలి, మనము కింద మాత్రమే చుట్టాలి. ఇలా టైట్గా చేసుకున్న తర్వాతే చుట్టుకోవాలి. chain పట్టుకొని లాక్కూడదండి, ఓన్లీ మనము సపోర్ట్ అంతా పిన్ను మీదే చూపించాలి. సో ఈ విధంగా ఎడ్జ్ కట్ చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, braslet అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. మీ లైక్ నాకు ఇంకో 10 మందికి షేర్ అవుతుందండి. సో ఇదన్నమాట. దీనికి మ్యాచింగ్ chain కూడా చేయాలనుకుంటున్నాను. పింక్కి అయితే చేసేసానండి, చూపిస్తాను అది కూడా. గ్రీన్కి అయితే చెయ్యాలి. సో అది నెక్స్ట్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. సో చూసారు కదా, ఇది వచ్చేసి మా నైబర్ ఒకరు ఆర్డర్ చేశారనమాట. సో తను కొంచెం బొద్దుగా ఉంటారు కాబట్టి ఒక బీడ్ ఎక్స్ట్రా వేసి చేశాను. పింక్ అయితే నాకు సరిపోతుంది కరెక్ట్గా. సో అదన్నమాట. వాళ్ళు మొనాలిసా బీడ్ అయితే వద్దు, నాకు ఈ స్టోన్ కావాలని చెప్తే నేనైతే అది యాడ్ చేసి ఇచ్చాను. దీనికి పింక్ కలర్కి chain అయితే ఇలా చేశానండి. సో చూసారు కదా, దీనికి chain అలాగే earrings కూడా చేశాను. సో ఈ పాల్తోనే earrings చేశానండి, చాలా సింపుల్గా. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఇప్పుడు గ్రీన్ braslet అయితే చేశాను కదా, తను సింపుల్గా ఇన్విజిబుల్ చైన్లోకి ఈ గ్రీన్ది అయితే అడిగారు. సో అది చేసిస్తానని చెప్పాను. అది కూడా వీడియో నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. Thank you friends.